హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని యాభైవ శ్లోకము. ఈ శ్లోకాన్ని hasta nakshatra రెండవ పాదం కన్యారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. hasta nakshatra ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కన్యారాశికి చెందుతాయి. hasta nakshatra అధిపతి చంద్రుడు, గణము దేవగణము. శ్లోకము: స్వాపనస్వవశో వ్యాపీ నైకాత్మా నైకకర్మకృత్ వత్సరో వత్సలో వత్సీ రత్నగర్భో ధనేశ్వరః. స్వాపనస్వవశో వ్యాపీ నైకాత్మా నైకకర్మకృత్ వత్సరో వత్సలో వత్సీ రత్నగర్భో ధనేశ్వరః. స్వాపనః స్వవశః వ్యాపీ నైకాత్మా నైకకర్మకృత్ వత్సరః వత్సలః వత్సీ రత్నగర్భః ధనేశ్వరః. తాత్పర్యం: అజ్ఞానమనే మోహనిద్రలో జీవులను కప్పి ఉంచువాడు, తనకు తాను వశుడై ఉండువాడు, వ్యాపించినవాడు, అనేక విధాలైన రూపాలతో ఉండేవాడు, అనేక కర్మలు ఆచరించువాడు, సమస్తాన్ని తన యందు నిలుపుకున్నవాడు, వాత్సల్యం కలవాడు, జగత్పతి అయి అందరినీ పోషించువాడు, సముద్ర స్వరూపుడు, ధనములకు అంటే సంపదలకు అధిపతి శ్రీమన్నారాయణుడు.